అందరూ బాగున్నారండి? ఈ గోంగూర చట్నీ ఒకసారి చేసుకొని తినండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది మీకే. అందుకోసం నేను గోంగూర శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టానండి. ఇది పొడవుగా ఉంది కదా, కట్ చేస్తానన్నమాట సన్నగా. ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కళ్ళుప్పు నూరి పెట్టుకున్న సాల్ట్ అనమాట. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకొని దీనికి తాలింపుకు నేను శనగ నూనె అయితే వాడుకుంటున్నానండి. ఒక యాభై గ్రాములు అయితే ఉంటుంది. ఈ శనగ నూనె మొత్తం అయితే పోస్తున్నాను తాలింపుకి. బాగా వేడైంది నూనె, ఆవాలు వేసాను. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలు అయితే వేసానండి. ఈ ఎల్లిపాయలు లావుగా ఉన్నాయి, అందుకని చీలికల్లాగా అయితే చేశాను. స్పూన్తో కొంచెం అలా కలపెట్టిన తర్వాత గోంగూర ఉంది కదా కట్ చేసింది, అదైతే నేను నూనెలో వేసేస్తున్నానండి. ఈ నూనెలో వేసేసిన తర్వాత కొంచెం మంట తక్కువలో పెట్టేసుకొని అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది. అలా మగ్గించుకుంటే మనము బాగా మాడకుండా బాగా చక్కగా అయితే ఉడుకుతుందనమాట ఈ కూర. అందుకని చెప్తున్నా, మనం ఎనిపే పని అయితే అసలు ఉండదండి. సన్నగా కట్ చేసాం కదా, ఇది మన ఇంట్లో గోంగూర. ఈ గోంగూర కాడకి కొమ్మలకి ముళ్ళు ఉంటాయి కానీ ఆకు తొందరగా ఉడికిద్దండి. చిన్న స్పూన్తో రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేసాను. ఇది కొన్నది కాదండి, కళ్ళుప్పు నూరు పెట్టుకున్నది, అదైతే వాడతానన్నమాట నేను. సాల్ట్ అయితే వాడబాకండి, మంచిది కాదంటున్నారు కదా, కళ్ళుప్పు వాడుకుంటేనే మంచిది మనము, అంటే సముద్రం ఉప్పు ఉంటుంది కదా. నేను బాగా వేడైన తర్వాత జీలకర్ర వేయలేదండి ఆయిల్లో, అందుకని ఇప్పుడు కొంత ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వచ్చింది కదా, అందుకని ఇప్పుడు జీలకర్ర వేసాను అనమాట. ఇలా కలుపుకోండి, మాడకూడదండి, మాడితే అసలు బాగుండదన్నమాట. ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసానండి, పచ్చడి కదా ఎల్లిపాయలు వేస్తే బాగుంటుందని చెప్పేసి కాసిన రెండు ఎల్లిపాయ గడ్డలు అయితే వేసాను. ఇప్పుడు నూనె తేలింది కదా, ఆవు పిండి మెంతులు అయితే వేసానండి. మెంతులు ఆవు పిండిలు కొంచెం ఇలా నలగ కొట్టాను అనమాట, అలా వేసాను. చిన్న స్పూన్తో రెండు స్పూన్లు అయితే కారం వేసాను అనమాట. ఇలా చిన్నగా ఆ నూనెలో కలిసేటట్టు అయితే కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకుంటూ మాడకుండా చూసుకోవాలండి. నేను అంతకుముందు గోంగూర చేశానండి, ఉప్పు మామూలుగా కొంచెం ఇలాగే రెండు స్పూన్లు అలా వేసాను, కానీ ఉప్పు అయితే కసమైంది, ఎందుకని చెప్పేసి అర్థం కాలేదు. గోంగూర కూడా చాలా పుల్లగా ఉంటుందండి ఈ గోంగూర, చీరాల గోంగూర అంటారంట దీన్ని. అందుకని చెప్పేసి నేను సరిపోయిద్దని వేసాను. తర్వాత ఆలోచిస్తే ఏంటంటే ఈ గోంగూరలో మనం చింతపండు వేయట్లేదు కదండి, అందుకని చెప్పేసి వేసిన ఉప్పు చాలా కష్టమైతే అయిందండి. కాకపోతే పిల్లలు ఏమీ అనలేదులే, అందుకనే నేను చెప్తున్నా, చూసి ఉప్పు వేసుకోండి జాగ్రత్తగా. కానీ ఒకసారి ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది కూడా, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. నేను చెప్పటం కాదులే.
మీకే అర్థమవుతుంది. మళ్ళీ కొంచెం ఉప్పు చూశాను కదా, చాలేదండి, కొంచెం అయితే ఒక పావు టీ స్పూన్ అయితే ఉప్పు వేసాను అనమాట. అది కూడా కలిసేటట్టు బాగా కలబెట్టుకోవాలి. ఈ పచ్చడి రోట్లో నూరాల్సిన అవసరం కూడా లేదండి. గెంటితో ఇలా తిప్పేసుకుంటే ఊరికనే మెదిగిపోయిద్ది అనమాట. అంత తొందరగా ఉడికిద్ది. గోంగూర కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట, పుల్ల పుల్లగా. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని ఒక సీసాలో నిలవ పెట్టుకున్నారనుకోండి, నెల రోజులైనా సరే వాడుకోవచ్చు అనమాట. మనం నీళ్ళు అవి ఏమి వాడలేదు కదా, అందుకని ఈ పచ్చడి చెడిపోదు, చానాళ్ళు అయితే వాడుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఇలా చేసుకొని తినండి, మీకు కూడా నచ్చుతుందండి, చానాళ్ళు ఉంటుంది.